ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ పరబ్రహ్మ దేవి మహాశక్తి స్వరూపిణి ఓంకార రూపిణి ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ నెల, ఈ నెలలో ఈ 12 రాసులకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఎలా ఉందనేది, స్థితిగతులు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఈరోజు చెప్పబోతున్నాము. మరి జాతక బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలం. మరి ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ శని మహాదశ ఎంతవరకు వచ్చింది, గురు బలం ఎంతవరకు వచ్చింది, రాహు దశ ఎంతవరకు వచ్చింది, కేతు దశ ఎంతవరకు వచ్చింది, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి ఈ అక్టోబరు నెలలో ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న పనులు కొన్ని కాకోకుండా చేతికాడుకు వచ్చినాయి కొన్ని చేజారిపోవటం, అనుకున్న ఉద్యోగాలు ఎంత ట్రై చేసినా కాకోకుండా, పెళ్ళిళ్ళు ఏది ఆలోచించినా ఎంత ట్రై చేసినా పెళ్ళిళ్ళు కాకోకుండా, కళ్యాణాలు కూడా దగ్గరికి వచ్చి దూరం కావటం, సంతాన భాగ్యంలో కూడా బ్రేకు కావటం, ఆరోగ్య సమస్యలో కూడా చాలా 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 వరకు ఇబ్బందులు పడటం. మరి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఆ పని చేతికాడుకొచ్చి చేజారిపోవటం. మరి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ, హోమ్ డిపార్ట్మెంట్లో కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ కొన్ని ప్రమోషన్లు, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఈ నెలలో ఎలా ఉన్నాయి, ఎలా ఉండబోతున్నాయి, మరి వాళ్ళు ఏ శాంతం చేస్తే వాళ్ళకి ఆ సమస్య అనేది తీరిపోతుంది, మనశ్శాంతి అనేది వాళ్ళకి ఎలాగ నిలబడుతుందో అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ. మొదటిగా అక్టోబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, యోగ బలం, లక్ష్మీ బలం. మరి ధన బలం అనేది వీళ్ళకి చాలా వరకు అభివృద్ధిగా వచ్చే సిచ్యువేషన్లు కూడా చాలా వరకు కనబడుతుంది. మరి నమ్మిన వాళ్ళు, సాకారం చేస్తున్న వాళ్ళు వీళ్ళకి చేతికాడికి వచ్చి కొన్ని చేజారిపోతున్నాయి. ముఖము చూసిన వాళ్ళు వీళ్ళ మీద ఓ అని ఏడుపు ఎక్కువగా కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తాం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు, సాకారం చేస్తానన్న వాళ్ళు కూడా మనకి సాకారం చేయకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని జరగటం. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి శనిమా దశ చివరి తేజీకి వచ్చేసింది. మరి ఈ టైంలో చాలా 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 వరకు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి.
జాగ్రత్తలు కొన్ని తీసుకున్నట్టుగైతే ఆ జాగ్రత్తల ప్రకారంగా మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మేనుగా లక్ష్మి అనేది మీ చేతిలో ఎక్కువగా నిలబడతలేదు. మరి ఎన్నో రోజుల నుంచి మీరు పడే బాధలు, మీరు పడే కష్టాలు, మీరు పడే తపస్సులు, మీరు చేసే పూజలు, ఏ పూజ చేసినా కూడా మీకు ఫలించుకోకుండా అయిపోతుంది. మరి ఎందువల్ల, దానికి కారణం ఏమిటి, ఏమి జరుగుతుంది అని చాలా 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 సందేహాలు అనేది చాలా వరకు ఉన్నాయి. మరి మీకు ప్రేమ సమస్య ఎక్కువగా కనబడుతుంది. ప్రేమించిన వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రావటం, మరి ఈ నెలలో కొన్ని అద్భుతమైన కొన్ని పనులు కొన్ని జరగటం, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, లేదా స్త్రీ రూపంలో నుంచి రావాల్సిన ఒక అదృష్ట యోగం కానీ, అది అదృష్ట లక్కు అంటారు. ఆ స్త్రీ కాలు పెట్టిందిరా అంటే మన అదృష్టం అనేది పెద్ద స్థాయికి ఎదిరిగిపోతుంటాం. ఒక్కొక్కడు కాలు పెట్టారు అనుకోండి, కోటేశ్వరుడు కూడా దరిద్రుడు అయిపోతుంటారు. అలాగా చాలా చాలా వరకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఆ కార్యక్రమాలు మున్ని దగ్గరికి వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఇలాంటి సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఈ నెలలో 16వ తారీఖు నుంచి అదృష్టయోగం అనేది రాబోతుంది. ఈ నెల పౌర్ణమి నుంచి మంచి అదృష్ట గడియలు వచ్చే యోగం అనేది ఇలా జాతక యోగంలో ఉన్నాయి. మరి ఇలా మనసులో ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, వాహనములు కానీ, ఇళ్ళు కానీ, పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు ఇలా జాతకంలో కొన్ని అద్భుతంగా జరగాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనపడుతుంది. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా చేతి కాడుకు వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, దానివల్ల వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో పూజలు చేసినా కూడా ఆ పూజా ఫలం వల్ల అది సక్సెస్ కాకోకుండా ఉండటం, మరి నమ్మిన వాళ్ళు వీళ్ళకి మోసం చేయటం, బంధుమిత్రులతో కొన్ని విరోధాలు, సికాకులు, ఇబ్బందులు, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సంఘటనలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి సంఘటనలు ఎదురయ్యేటప్పుడు అదృష్టయోగం, ధనయోగం, లక్ష్మీ ప్రాప్తి, అది ఒక స్త్రీ నుంచి అదృష్టయోగం రాబోతుంది. దశ తిరిగే మార్గం అనేది రాబోతుంది, ఊహించని అదృష్టము. మరి రాజకీయంలో కూడా వాళ్ళకి కొన్ని మార్పులు, కొన్ని విధానాలు రాబోతున్నాయి. మరి రియల్ ఎస్టేట్లో కానీ, తర్వాత హోమ్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళకు కొన్ని ప్రమోషన్లు, మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు, రావాల్సిన ప్రమోషన్లు వాళ్ళకి దగ్గరకు వచ్చి బ్రేక్ అయిపోయినవి కూడా ఈ నెలలో అద్భుతంగా విజయంగా సక్సెస్ అయ్యే మార్గం కనబడుతుంది. మరి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ చేసే కార్యక్రమం ఎదుటివాడికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా సరే వాళ్ళకి చెప్పి చేయొద్దండి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఈ నెలలో మీకు 16వ తారీఖు నుంచి కొన్ని అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. కొన్ని విదేశాల ప్రయాణాలు కూడా మీకు కొన్ని రాబోతున్నాయి. బయట దేశం కూడా వెళ్లాల్సింది కూడా అక్కడగా వెళ్ళిన కూడా కొంత విద్య పరంగా కూడా మీరు వెళ్ళి అక్కడ ఎడ్యుకేషన్ పరంగా కూడా మీరు కొంత కంప్లీట్ చేసుకొని మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే యోగం అనేది జాతకంలో కనబడుతుంది. మరి ప్రేమ సమస్య ఎన్నో రోజుల నుంచి ప్రేమించే వాళ్ళు మీకు పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆడవాళ్ళకి మగవాళ్ళు, మగవాళ్ళకి ఆడవాళ్ళు కొన్ని మాటలు చెబుతుంటారు. మాటే మంత్రం, మాటే వేదం, మాటే సత్యం. మాటలోనే మధురం ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పే మాటల వల్ల వాళ్ళు నిజమే అనుకొని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికి కూడా కళ్యాణ యోగం అతి దగ్గరలో రాబోతుంది. అది కూడా అద్భుతంగా విజయంగా సాధించాల్సిన టైం అనేది, ఆ భగవంతుడు టైం అనేది మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ప్రేమ అంటే 4 సార్లు పార్క్కి వెళ్ళి 4 సార్లు సినిమాలు చూసి వచ్చినంత వరకే ప్రేమ కాదు. ప్రేమ అంటే ఎదుటి మనసులో ఉండాల్సిన, ఒక స్త్రీలో ఉండాల్సిన మనసుని తెలుసుకోవటం, ఒక పురుషుల్లో ఉండాల్సిన మనసులో ఉండాల్సిన ఆలోచనని స్త్రీ తెలుసుకోవటం, అదే ప్రేమ. వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్ అనేది రావాలి. ఆ అండర్స్టాండింగ్ రాంది నువ్వు ఎన్ని ఆలోచించినా కూడా నీకు ఆ ప్రేమ దక్కదు. కాబట్టి ఇలాంటి సమస్యలతో మీరు ఎన్నో విధానాలుగా బాధపడుతూ, చికాకు పడుతూ, ఎన్నో విధానాలుగా బాధపడుతూ ఉన్నారా? మీకు మీ ఇంట్లో కానీ, మీ మీద కానీ, మీరు ప్రేమించిన వాళ్ళు మీకు కాకోకుండా ఉండటం కానీ, ఇలాంటి సంఘటనలతో మీరు బాధపడుతూ ఉన్నారా?
తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మాకు ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మీ స్నేహితుల నుంచి ఏ సమస్య రాబోతుంది, మీకు ప్రేమించిన స్త్రీ నుంచి ఏ ప్రాబ్లం రాబోతుంది, ప్రేమించిన పురుషుల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతారు మీరు అనేది మీ జాతక యోగ చక్రం వేసి ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాము. మీ పేరు, వయసు, డేట్ ఆఫ్ బర్త్ మాకు పంపించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి జాతక యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకి ఒక మంచి మార్గం అనేది మీకు దక్కుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.